మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వర్ధంతిలను రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని విద్యార్థి సంఘం నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
కర్నూలు జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా ఇవాళ బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాయలసీమ యువజన సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బీసీలను ఒంటికంటితో చూస్తుందనేది ఇవాళ స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించేది, కానీ ఈసారి మాత్రం విస్మరించి బీసీలకు చిన్న చూపు చూస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా వర్ధంతి జయంతి కార్యక్రమాలను ప్రభుత్వమే అధికార లాంఛనాలతో నిర్వహించాలని బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లను 42% పెంచి కులగణన ద్వారా నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలతో ఈ రిజర్వేషన్లు అమలు జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో అందరూ విద్యార్థి సంఘాలు అయితేమి, బీసీ కుల సంఘాలు అయితేమి, బీసీ సంఘాల ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనమైన నివాళులు అర్పించడం.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సభను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు రాష్ట్రంలోనే ఒక గొప్ప కార్యక్రమం అనేటువంటిది ప్రభుత్వం విస్మరించడం అనేటువంటిది నిజంగా సిగ్గుచేటైనటువంటి విషయం అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఈరోజు దేశంలోనే సమసమాజ నిర్మాణం కోసం కృషి చేసినటువంటి ఒక గొప్ప మహనీయుని ఈరోజు విస్మరించడం అంటే కనుక యావత్ సమాజాన్ని కూడా, యావత్ గౌరవ బాధ్యత ప్రభుత్వంపై ఉన్నటువంటి బాధ్యతను కూడా ప్రభుత్వం ఈరోజు మర్చిపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, ఇక ఇలాంటి మిస్టేక్లు పొరపాట్లు దొరలకుండా కూటమి ప్రభుత్వము మహనీయులను ఈరోజు బీసీలకు ఒక్కరికే కాదు, పూలే అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక గొప్ప నాయకుడు, ఒక మార్గదర్శకాన్ని నిర్దేశించినటువంటి మహనీయుడు. సో మహనీయులందరిది కూడా వర్ధంతులను జయంతులను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కోనేటి వెంకటేశ్వర, రాయలసీమ విద్యార్థి జేఏసీ చైర్మన్.